Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే సెప్టెంబర్ 5వ తేదీ 2025వ సంవత్సరం. ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఇక చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, నా ఈ తక్షణ నందక ఇవన్నీ ఎలా వాడాలి అని. సింపుల్గా చెప్తున్నాను. నా తక్షణ ఎకరాకి 2 లీటర్లు, 200 లీటర్ల వాటర్లో ఒక పెద్ద డ్రమ్లో కలుపుకొని 2 లీటర్లు వేసుకుంటే ఒక ఎకరాకి అయితే సరిపోతుంది. నందగా కూడా సేమ్ టు సేమ్ అలాగే. ఈ టపాక్ అనేది ఎకరాకి ఒక బాటిల్ అయితే వేసుకోవాలి. ఒక బాటిల్ వచ్చి 100 ml వస్తుంది. ఒక ఎకరాకి అయితే సరిపోతుంది. మీకు కావాలనుకున్న రెండు బాటిల్స్ కూడా వేసుకోవచ్చు, సమస్య ఏం లేదు. ఈ భూవరం అనేది ఇది పౌడరు, ఇది కూడా ఒక డ్రమ్లో కలుపుకొని ఒక ఎకరాకి అయితే సరిపోతుంది. వీటి వల్ల పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కొత్త పూతకి, కొత్త చిగురికి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే చెట్టు ఇంప్రూవ్మెంట్కి, పక్క కొమ్మలు బాగా పెరిగి చెట్టు బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇవన్నీ ఉన్నాయి. మీకు ఏమన్నా మళ్ళీ డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి కూడా అడగచ్చు నాకు. ఇక వీటి కాస్ట్ కూడా మళ్ళీ చెప్తాను. ఇంకా ముందు వీడియోలో కూడా చాలా చెప్పాను, తమ్ముళ్ళు కూడా పెట్టాను. మీరు కాల్ చేసి మళ్ళీ కాస్ట్ ఎంత అని ఏం అడగకుండా, పర్లేదు అడగండి, కానీ ఆర్డర్ పెట్టుకోవాలి నాకు కావాలి అనే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఊరికే టైంపాస్కి అయితే కాల్ చేయకండి. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే వడ్డీపల్లిలో సూపర్ టాప్ 230 రూపాయలు టాప్ రేట్ అయితే పడింది. యావరేజ్ మార్కెట్ అంతా 50 రూపాయల నుంచి 200 వరకు అయితే జరిగింది క్వాలిటీలు బట్టి. ఇంకా సెకండ్ క్వాలిటీ మీడియాలు అన్నీ ఇవన్నీ 100, 110, 120, 130, 140, 150 ఈ రేట్లు. క్వాలిటీ ఉంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక చింతామణిలో సేమ్ టు సేమ్ ఇవే రేట్లు, 250 రూపాయలు సూపర్ టాప్. ఇక్కడ కూడా యావరేజ్ మార్కెట్ అంతా 50 రూపాయల నుంచి 230, 240 రూపాయల వరకు అయితే యావరేజ్ మార్కెట్ అయితే నడిచింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.